Hi friends, welcome back to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే, ఈరోజు ఏమైందంటే నొప్పులతో బాధపడుతున్న కౌశికిని జగద్ధాత్రి హాస్పిటల్కి తీసుకెళ్తుంది. అప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలోనే అంబులెన్స్లోనే పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది కౌశికి. డెలివరీ అయ్యింది, మగబిడ్డ పుట్టాడు అని జగద్ధాత్రి నిషికి వైజయంతికి చెప్తుంది. అలాగే వదిన బాబు కూడా క్షేమంగా ఉన్నారు అని అంటుంది. వాళ్ళ వెనకాలే కారులో వస్తున్న నిషి వైజయంతి వాళ్ళిద్దరూ తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారంట. ఇప్పుడు మనం వేసిన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది, పడ్డ కష్టం కూడా వేస్ట్ అయిపోయింది అని నిషి వైజయంతితో అంటుంది. అప్పుడు వైజయంతి ఏం కాదులే, రంగా రోడ్డుకు అడ్డంగా కార్లు పెట్టి అవి కదలకుండా చేశాడంట, కేదార్ పోయి అవి జరిపేటందుకు ప్రయత్నిస్తున్నాడంట. అప్పుడు నిషి అయితే అంబులెన్స్ కార్లకు గుద్దుకొని అందరూ చచ్చిపోతారన్నమాట. మరొక పక్కన కేదార్ రోడ్డుకు అడ్డంగా ఉన్న వెహికల్స్ను పోలీసుల సహాయంతో పక్కకు జరిపేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. కిరణ్ కారు కింద పడుకొని ఏం జరిగిందో చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న కేదార్ తొందరగా కానివ్వు కిరణ్, అంబులెన్స్ వస్తుంది అంటాడు. అప్పుడు 1 మినిట్ సార్ అయిపోయింది అంటాడు కిరణ్. మరొక వైపు అంబులెన్స్లో ఉన్న కౌశికి జగద్ధాత్రితో మనం ప్రాణాలతో బయటపడతామంటావా జగద్ధాత్రి అంటుంది. అప్పుడు జగద్ధాత్రి పడతాము దినా అంటుంది. దూరంగా కార్లను జరుపుతున్న కేదార్ని చూసి జగద్ధాత్రి ప్లీజ్ కేదార్ ఏదో ఒకటి చెయ్యని మనసులో అనుకుంటూ ఉంటాడు. కార్ను అప్పుడు కేదార్ కార్లను నెడుతూ గట్టిగా తోయడంతో కార్లు ఒక పక్కకు జరుగుతాయి. కేదార్ పక్కకు తప్పుకుంటాడు. అంతలో అందరు గట్టిగా మొత్తుకుంటారు.